అందరికీ నమస్కారం ఎపిక్ స్టోరీ లైన్స్ కు స్వాగతం శ్రీగురు చరిత్రలోని అధ్యాయం ముప్పై మూడు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుప్యోం నమ సిద్ధియోగి అటుపై శ్రీగురుడు చెప్పిన కథ ఇలా కొనసాగించాలి ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి స్వామి ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా ఇప్పుడు వాటిని ఇంత భక్తులతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగాడు పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నెట్టూర్చి రాజా వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా మనస్సు అంగీకరించడం లేదు అన్నాడు రాజు ఆందోళనతో అదేమిటో తెలుపుమని మరీ మరీ కోరగా ఆ మహర్షి నాయన ఇప్పటి నుండి ఎనిమిదవ రోజున వారు మరణించవలసి ఉన్నది అన్నాడు అది విని రాజు అతని పరివారము ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమని కోరారు ఆ మహర్షి ఇలా చెప్పారు భయం లేదు శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదం యొక్క సారమే రుద్రమంత్రం అది నాలుగు పురుషార్థాలు ప్రసాదించగలదు సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని భాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు ధర్మాన్ని అనుసరించిన వారికి ఇహపరాలలో సుఖము అధర్మమును అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి కామము మొదలైన వికారాలు అధర్మం నుండి పుట్టినవే వాటిని అనుసరించి మరెన్నో పాపాలు ఉన్నాయి కానీ ఏ గ్రామంలో రుద్రజపం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు అది సర్వ పాపహరం పూర్వం రుద్రమంత్రి జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు అప్పుడు బ్రహ్మ యమధర్మరాజా మదాంధులు తామసులు భక్తి లేని వారిని మాత్రమే నీవు దండించాలి భక్తితో రుద్రమంతం జపించే వారి దగ్గరకు నీ దూతలు వెళ్ళనే కూడదు అల్పాయువు గలవారు వారు కూడా దాని వలన దీర్ఘాయువు పొందగలరు రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని చూచి నీవు కూడా భయపడవలసి ఉన్నది అని చెప్పాడు కనుక రాజా నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత ఏడు రోజు నిరంతర రుద్రాభిషేకం చేయించు అందువలన ధర్మాత్మలే సర్వసంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానమంతా వివరించి చెప్పాడు ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది సద్బ్రాహ్మణుల చేత పదివేల రుద్రమంత్రగానంతో ఏడు రోజులు రాత్రి బవళ్ళు సంతతిధారగా శివునికి అభిషేకం చేయించారు నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు చివరి రోజు సాయంత్రం ఆ ఇద్దరు స్పృహ తప్పి పడిపోయారు అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లాడు వారు వెంటనే లేచి కూర్చున్నారు అప్పుడు మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమి వేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పాడు రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన ప్రాసర మహర్షిని పూజించాడు ఇంతలో నారదుడు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయమున్నదని అది తప్పితే పూర్ణాయుద్ధాయమున్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు అందుకే శ్రీగురునికి అంటే అంత ప్రీతి కనుక నామధారక నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుణ్ణి పూజించు అని సిద్ధుడు చెప్పాడు శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నరసింహ సరస్వతి నమ